హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్కి అయితే ఎంతమంది కామెంట్ చేశారో అక్క ఖచ్చితంగా కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెట్టమని అయితే చాలామంది, అంటే నా వీడియోస్లలో ఎక్కువ కామెంట్లు ఇది కటింగ్ స్టిచ్చింగ్ పెట్టమని చెప్పిన వీడియోస్ అంటే కామెంట్స్ అయితే ఈ ఒక్క వీడియోకే అనమాట. అంటే నిన్న షార్ట్స్ పెట్టాను, ఈరోజు లాంగ్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి శారీస్ బాగున్నాయి, అదేవిధంగా బ్లౌజ్ బాగున్నాయి. ఇలా బార్డర్ వచ్చిన వాటికి ఇవి బాగా సెట్ అవుతాయి. ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్ వచ్చేసి జీరో నెక్ అంటారు, వెనకాల వచ్చేసి పోట్లి బాల్స్ పెట్టి అయితే కుట్టారనమాట. ఇది పూర్తి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోని అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేటోళ్ళు. ఒకవేళ మీకు ఈ బ్లౌజ్ కనుక కుట్టించుకోవాలనుకుంటే మీ దగ్గర ఎవరికైనా టైలర్లకు రాకపోతే ఈ వీడియో కూడా షేర్ చేయండి, ఓకేనా. ప్రతిదీ మెజర్మెంట్ తోటి అంటే కొలతలతో సహా చూపిస్తాను, నెంబర్ ఎంత ఏం కథ అనేసి, ఓకేనా ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ కూడా మన దగ్గర కుట్టించుకుందే, మనమైతే ఈ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసిన బ్లౌజ్ ఇదైతే ఇదే సైజ్ తోటి మళ్ళీ అయితే కుడుతున్నాను. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ కాబట్టి కొంచెం ముడతల్లాగా కనిపిస్తుంది, వేసుకుంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు మొత్తానికైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం అబ్బా. ఇక బ్లౌజ్ అయితే వచ్చేసి ఇదే అనమాట. ఇలాంటివి రెండు బ్లౌజ్ పీసులు అనమాట. ఒక బార్డర్ ఒకటి చేంజ్ వచ్చింది అంతే. పూర్తి కటింగ్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందు ముందు అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. ఇదైతే లైనింగ్ వచ్చేసి మీటర్ తీసుకున్నాను నేనైతే, ఇంకా కొంచెం నాకు తక్కువే కట్ చేసి ఇచ్చారు లైనింగ్ షాప్ వాళ్ళు. ఇప్పుడు చూసారు కదా, ఫోల్డింగ్ అనేది ఎటు సైడ్ ఉన్నది, ఓపెన్స్ అనేది ఇప్పుడు బ్యాక్ బటన్స్ పెట్టేది కాబట్టి ఓపెన్స్ అనేది మన సైడ్ ఉండేలా చూసుకోండి, క్లోజ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇదైతే ఓపెన్స్ అనేది మన సైడ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కింద క్లాత్ అనేది స్ట్రేట్గా ఉందా లేదా చూసుకొని ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకోండి. ఇటు ఓపెన్స్ అనేది మన సైడే ఉండాలని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ హుక్స్లు అంటే పోట్లీ బాల్స్ అనేది ఇక్కడ సైడే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇటు సైడ్ అయితే ఒక స్ట్రేట్గానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత మనకు వెనుక ఉక్సులు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ అయితే ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ అనేది వదిలేసుకోవాలి. ఎందుకంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఇట్లా పెట్టినప్పుడు ఎట్లా ఉంచుకుంటాము సేమ్ అదే విధంగా ఇప్పుడు వెనుక సైడ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకోండి. ఎందుకంటే ఒకవేళ లేదు మీరు అందులోనే ఫోల్డింగ్ అనేది చేస్తాము ఉక్సు పట్టికి కాజా పట్టి కనిపిస్తే మామూలుగా ఫుల్ జాకెట్కి ఎలా పెడతాం అలా మార్కింగ్ వేసుకోవాలి ఒక వన్ ఇంచు. లేదు అంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టీలే కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఐదు అంటే ట్వంటీ ఫైవ్ అవుతుంది అనమాట. హైట్ వచ్చేసి ఫిఫ్టీన్, మినిమము కామన్ హైట్ అయితే ఫిఫ్టీనే అనమాట ఏ బ్లౌజ్కైనా సరే. కానీ ఇప్పుడు నేనైతే బ్లౌజ్ మెజర్మెంట్ తోటి అయితే చూపిస్తున్నాను. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని పైన షోల్డర్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంది. ఒకసారి చూడండి మీ దగ్గర ఉన్న అయితే ఇలాంటి బ్లౌజులకు ఎప్పుడైనా సరే కానీ నడుము లూజును మనం ఎంచుకోవాలి. ఎందుకంటే దాన్ని బట్టి మనం కటింగ్ కనుక చేసుకున్నట్టయితే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కామన్గా బ్లౌజ్ పెట్టి కట్ చేసినప్పుడు అందాతోటి మార్కింగ్లు అయితే వేసుకుంటాం కదా, దీనికి మాత్రం ఇలాంటి prince cut, high neck, boat neck లాంటి వాటికి మాత్రం ఖచ్చితంగా నడుం లూజు మెజర్మెంట్ చేసుకొని నాలుగు భాగాలు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇరవై ఐదులో నుంచి సగం ఫోల్డ్ చేసినాక ఆ సగం నుంచి వెళ్ళి మళ్ళీ ఇంకొక సగం ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఆరున్నర వరకు వచ్చిందనమాట. అందుకని ఆరున్నర వరకు మార్కింగ్ అయితే వేసుకొని నా వెనకాల టక్స్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ కోసం అనేసి ఇంకా ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఒక two inches, one and half inch కూడా పెట్టుకోవచ్చు, టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఖర్చులతోటి మొత్తం బ్లౌజ్ హైట్ అయితే పదిహేను ఇంచులు తీసుకున్నాను. నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు. ఇరవై ఐదు ఇంచుల్లో నాలుగు భాగాలు చేసినప్పుడు మనకు ఒక భాగం అనేది మార్కింగ్ అయితే వచ్చేసినట్టే అనమాట. షోల్డర్ అయితే మినిమం కామన్గా చాలా మందికి అయితే ఫోర్టీనే ఉంటుంది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉంటుంది. ఒక్కొక్కరికి షోల్డర్ దగ్గర మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత వెనకాల బటన్ పెట్టే దగ్గర టైట్ అవుతుంది, మాకు చేతులు ముందటి కనడానికి రావట్లేదు అది ఇది అనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం కొంతమందికి షోల్డర్ అనేది చాలా వెడల్పు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మెజర్మెంట్ తోటి చూస్తే ఇలా ఉంది, కానీ టేప్ కొలతలతోటి కాకుండా మనం కామన్గా ఫోర్టీన్ ఉంటుందండి. ఫో బాగా బక్కగా ఉన్న వాళ్ళకైతే థర్టీన్ అలా ఉంటుంది. మినిమం షోల్డర్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటేనే ఈ బ్లౌజులకు మంచిగా కూర్చుంటుంది అనమాట. అందుకనే నేనైతే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఏడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఏడు ఇంచుల మార్కింగ్ అయితే ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అదే ఏడించులు కిందికి చంక డౌన్. ఎప్పుడు కానీ హైనెక్కు ఇలాంటి బ్లౌజులకు మాత్రం షోల్డర్ ఎంత ఉన్నదో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా కిందికి పైకి ఒక మార్క్ అయితే ఇలా వేసుకోండి. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి కదా, మన నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ ఎంత అని చూసుకో చెస్ట్ లూజ్ చూసుకోవాలన్నప్పుడు ఇప్పుడు నడుము దగ్గర వచ్చిన వన్ పాయింట్ ఒక మడతకి ఎంత వచ్చిందో దానికి ఇంకొక రెండు ఇంచులు అనేది యాడ్ చేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. కామన్గా మినిమం ఈ బాడీ పర్సనాలిటీని బట్టి మినిమం చెస్ట్ ఉన్న వాళ్ళకైతే నడుం లూజ్ కంటే చెస్ట్ లూజ్కు రెండు ఇంచులు కలుపుకుంటే మనకు చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా కొంచెం చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకైతే మనం మెజర్మెంట్ తీసుకుంటే బెస్ట్ అనమాట. నేనైతే కామన్గా చేసేటి అయితే ఇవే. షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ తీసుకుంటా, అందులో ఏడు వస్తుంది సగం చేసుకున్నప్పుడు, రెండు మడతలుగా చూసుకుంటే ఏడు వస్తుంది. ఏడు పద్నాలుగు నుంచి ఏడు తీసుకుంటే ఆ ఏడు కూడా చంక రౌండ్ అనేది వస్తుంది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇవైతే పక్కా కొలతలండి. మీరు ఎలాంటి బ్లౌజులు కుట్టినా కూడా నడుం లూజ్ కంటే రెండు ఇంచులు చెస్ట్ లూజ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా ఏ బ్లౌజ్కైనా చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ముందు భాగం అయితే కటింగ్ అయితే చేసుకుందాం, ఓకేనా. ఇప్పుడు మనకు మిగిలిన క్లాత్లో నుంచి వెళ్ళి అయితే నేను ముందే చెప్పాను కదా, క్లాత్ అనేది లైనింగ్ వాళ్ళు తక్కువ కటింగ్ చేశారు అనేది నాకు టైం లేక నేను మళ్ళీ వెళ్ళలేకపోయాను. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి, హ్యాండ్స్ తర్వాతనే ఇదైతే తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది ముందు భాగం కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ అనేది మన నేను బయట సైడ్ పెట్టేసుకున్నాను. అంటే ఇప్పుడు ఇందులోకి క్లాత్లోకి కలవకూడదు అనమాట. ఎందుకంటే ఇది ముందు ప్రింట్స్ కట్ కాబట్టి ఓపెన్స్ ఉండవు కదా, అందుకని మనకు ఖర్చు అవసరం లేదు. కాబట్టి నేను ఈ హాఫ్ ఇంచ్ అనేది బయటకు పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది వెనకాల క్లాత్ అనేది ముందు క్లాత్ పైన అయితే ఇలానైతే వేసేసాను అనమాట. ఇలా చుట్టూతనైతే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ముందు భాగంకి అయితే జాయింట్ ఉండదు కాబట్టి ఓపెన్స్ అనేది మన ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ అనేది మన ముందే ఉండాలన్నమాట. ఇక్కడనైతే కార్నర్ దగ్గర అయితే ఇలా రబ్ చేసుకోండి ఒకసారి, ఎందుకంటే మనకు మార్కింగ్ అనేది కొంచెం ఐడియా ఉండడం కోసము. ఇప్పుడు ఇదైతే వెనకాల క్లాత్ అయితే తీసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ భాగానికి అయితే చంక దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర అయితే మనం ఇప్పటిదాకా రబ్ చేసుకున్నాం కదా, దాని తీరుగా మనమైతే మార్కింగ్ ఎక్కడ వరకు వచ్చింది అదైతే మూల అనేది కరెక్ట్ మార్కింగ్ అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడైనా సరే కానీ వన్ ఇంచ్ అయితే లోపలికని మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే బోట్ నెక్, ప్రిన్స్ కట్ లాంటివి ఇవి ఏ సైజు వారికైనా ఇదైతే ఈ మెథడే, ఎందుకంటే ముందు భాగం లూజ్ వస్తుందని చెప్తారు కదా చాలామంది, అందుకని ఇది వచ్చేసి ఒక వన్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ కింది వరకు అయితే ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కింది భాగం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు, అదేవిధంగా చంక దగ్గర అంటే నడుం చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే అవతల సైడ్ అయితే వేసుకోండి. అంటే మనకు ఆపోజిట్ సైడ్ అయితే ఇలానైతే వేసేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి దీనికైతే కలిపేసేయాలి, కింద లైన్కు పైన లైన్కి అయితే కలిపేసేయాలి. ఇప్పుడు ఈ చంక దగ్గర చూసారు కదా, ఒక వన్ ఇంచ్ అయితే మళ్ళీ ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. దానికంటే హాఫ్ ఇంచు తక్కువ ఎక్కువ అని ఏం కాదండి, వెనక సైడ్ వన్ ఇంచే వేసుకున్నాను, ముందు సైడ్ కూడా వన్ ఇంచే వేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ అనేది జరిపి పెట్టుకున్నాం కదా క్లాత్ అది మార్కింగ్ అనేది, అప్పుడు దీనికైతే సెట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకు ముందు భాగం వచ్చేసి లూజ్ వస్తుంది అనే బాధ ఉండదు, చాలా బాగా వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ముందు అంటే మనము ఈ ఉక్సు పట్టి దగ్గర అంటాం కదా అక్కడ అనమాట. కాకపోతే ఇది ఓపెన్స్ ఉండదు కాబట్టి చెస్ట్ హైట్ పది ఇంచులు, మినిమం చెస్ట్ హైట్ అయితే పది ఇంచులు, కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే తొమ్మిది తొమ్మిదిన్నర వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు తీసుకున్నాను, కింద సైడ్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను చెస్ట్ కింద నడుం దగ్గర వచ్చేసి. ఇప్పుడు మనకి ఇక్కడ టక్స్ పెట్టడం కోసం అంటే టక్స్ పెట్టుకుంటాం కదా చెస్ట్ దగ్గర వచ్చేసి, దానికోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. అదేవిధంగా హైట్ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇలా ఆర్మ్ స్కేల్ తోటి అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, లేదంటే స్ట్రైట్కి కూడా వేసుకోవచ్చు. మనం కటింగ్ సారీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే కొంచెం మంచి రౌండ్ షేప్లో అనేది వస్తే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముడతలు లాంటివి అయితే రావన్నమాట.
ఇలా షేప్ అనేది కరెక్ట్గా అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. దీన్ని బట్టే మనకు చెస్ట్ అనేది కూర్చుంటుంది. ముందు మంచిగా షార్ప్గా ఉండకుండా, అలాగనే మొత్తం ఇట్లా అంటేసినట్టు ఉండకుండా చాలా బాగా వస్తుంది అనమాట. చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్, ఇప్పుడు నేను రెండు టూ లైన్స్ అయితే వేసాను కదా, అక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ ఇట్లా గ్యాప్ తీసుకొని అయితే వేసుకోండి. ఎందుకంటే చంక దగ్గర మనం టక్స్ అనేది పెట్టాలి కదా. ఇప్పుడు ఇక్కడ మనం one and half inch marking అయితే వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ కింద టక్స్ వరకు అయితే మార్కింగ్ వేసుకొని ఉన్న క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అయితే చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్లాత్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత వెనక క్లాత్పై ముందు క్లాత్ అయితే వేసేయండి. అంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసుకొని ఒకసారి కరెక్ట్గా ఈక్వల్గానైతే పెట్టుకోండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది బయటకే ఉంటుంది, ఎందుకంటే అది వచ్చేసి మనం ఉక్సుల కోసం తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఇంపార్టెంట్ ఇక్కడనేనండి, ఇది జీరో నెక్ అంటారు అనమాట. జీరో నెక్కు ఎలా తీసుకోవాలనేది చూడండి. రెండున్నర అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం మెడ దొడ్డుగా ఉన్న వాళ్ళకైతే మూడు ఇంచులు అయితే వేసుకోవాలి, అప్పుడైతేనే మెడ దగ్గర కంఫర్ట్ ఉంటుంది. అంటే మెడ చుట్టూ వచ్చే రౌండ్ నెక్ అనమాట ఇదైతే. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి ఈ హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ నెక్ దగ్గర మనం ఎప్పుడైనా ఏం చేస్తాం, బోట్ నెక్కి వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి తీసుకుంటాం కదా, కాకపోతే ఇక్కడ ఇది జీరో నెక్ కాబట్టి ఓన్లీ నెక్ దగ్గర మెజర్మెంటే, మిగతాదంతా షోల్డర్కి వెళ్ళిపోతుంది అనమాట. రెండున్నర నేనైతే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇట్లా మార్కింగ్ రఫ్ లాంటిదన్నా లేదంటే చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి, కచిక లాంటిది మీకు గుర్తు కోసం అనమాట. ఇప్పుడు ఇది వెనుక పార్ట్ కాబట్టి మనం ఎంత తీసుకుంటున్నాం, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటాను వెనుక గల్ల కాబట్టి. కొంచెం ఇట్లా కార్నర్ అనేది మార్కింగ్ వేసుకొని ఇందులోనే రౌండ్ మార్కింగ్ అయితే వేసేసుకోండి. జీరో నెక్ అంటేనే మెడ చుట్టూ ఉండేదన్నమాట, ఏమాత్రం గ్యాప్ అనేది ఉండదు. అలాగని మెడ కట్టేసినట్టు కాదు. త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు మీరు నెక్కును వాళ్ళ మెడను బట్టి. నేనైతే టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. అమ్మాయి అంటే కొంచెం ట్వంటీ ఫైవ్ నడుము అంటే బక్కగానే ఉంటుంది కాబట్టి నేను అయితే నెక్ మెజర్మెంట్ అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఫస్ట్ టైం కుడుతున్నానని ముందే వీడియోలోనైతే చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడైతే వెనకాల టక్స్ కోసం అయితే ఇలానైతే మార్కింగ్ వేసుకోండి. ఒక ఫోర్ ఇంచ్ హైట్ మార్కింగ్ అయితే వేసుకోండి వెనక టక్స్ కోసము. ఇదైతే అయిపోయినట్టే కదా. ఇప్పుడు ఫ్రంట్, ఈ ఫ్రంట్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే ఒకసారి ఇక్కడ చూడండి, టూ అండ్ హాఫ్ కొంచెం ఎక్కువనే తీసుకుంటే పావుదక్కువ మూడు ఇంచులు అయితే నేను కింద ముందు నెక్ కోసం అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. మూడు ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు, వాళ్ళు చూపించే డిజైన్ బట్టి మీరైతే మార్కింగ్ వేసుకోండి. ఇది round neck sorry zero neck కాబట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే మనకు బ్లౌజ్ కుట్టిన తర్వాత బాగుంటుంది అనమాట.
కిందికి వచ్చేసి నేను పావుతక్కువ మూడు ఇంచులు తీసుకున్నాను, పైకి వచ్చేసి రెండున్నర. మినిమం ఒకవేళ నెక్ అంటే మెడ కొంచెం దొడ్డుగున్న వాళ్ళకైతే మూడు ఇంచులు అయితే వెడల్పు అయితే తీసుకోండి, నెక్ వెడల్పు వచ్చేసి. అందుకనే ముందే చెప్తున్నాను, మళ్ళీ అంతే తీసుకుంటే టైట్ అయిపోయింది అనకండి. మినిమం అయితే మూడు ఇంచులు పెట్టుకోవచ్చు. నాకు అమ్మాయి మెడ కొంచెం సన్నగా ఉంటుంది అనిపించింది కాబట్టి నేను పావు తక్కువ మూడు ఇంచుల కిందికి తీసుకున్నాను. పైన షోల్డర్ వెడల్పు సారీ నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది మనకంతా క్లియర్ అయిపోయినట్టేనండి. బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయినట్టు ఆల్మోస్ట్గా. ఈ నెక్ అనేది మనకైతే ఇలా వస్తుంది కుట్టిన తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము హ్యాండ్స్ అనేది కటింగ్ అయితే చేసుకుందాము. ఇప్పుడు మిగిలిన క్లాత్ హ్యాండ్ అనమాట. హ్యాండ్ లూజ్ అయితే మనం ఫస్ట్ మార్కింగ్ తెలుసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది ఇప్పుడు హ్యాండ్ అయితే మొత్తానికి అయితే క్లాత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అవుతుంది. మనకు కిందికి ఒక హాఫ్ ఇంచు పైకి ఒక హాఫ్ ఇంచు పైన కూడా నైన్ ఇంచెస్ అయితే మనకు చేతి హైట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది తెలుసుకోవాలి. ఇందులో చూసారు కదా, తొమ్మిది వరకు అయితే మనకు చంక లూజ్ అనేది వచ్చింది. తొమ్మిది చంక లూజ్ వచ్చినప్పుడు మనం ఎలా మా ఎలా కటింగ్ అయితే హ్యాండ్ చేసుకోవాలనేది ఒకసారి చూడండి. తొమ్మిది వచ్చింది కదా, మనం వెనకాల చంక రౌండ్ అనేది కొలుచుకున్నప్పుడు ఆ తొమ్మిదిలో నుంచి వెళ్ళి వన్ ఇంచు మైనస్ చేయాలి ఎప్పుడు కానీ, ఏ సైజు వారికైనా సరేనండి. వన్ ఇంచు మైనస్ చేసుకున్నట్టయితే మనకు చంక లూజ్ అనేది అంటే ఆర్ము రౌండ్ లూజ్ అనేది మనకైతే తెలిసిపోతుంది. ఇప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, తొమ్మిది ఇంచుల నుంచి వెళ్ళి వన్ ఇంచు తీసేస్తే ఎనిమిది ఇంచులు వచ్చింది కాబట్టి ఎనిమిది ఇంచుల వరకు నేను క్లాత్ అనేది నాలుగు మడతలుగా ఫోల్డ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చేతి హైట్కి వచ్చేసి కొంచెం తక్కువనే ఉంది, వాళ్ళు లైనింగ్ అనేది తక్కువ ఇచ్చారని ఇంతకుముందే చెప్పాను కదా. దాని ప్రకారం అయితే ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులు మనకైతే వచ్చినప్పుడు మనం ఎంత తీసుకోవాలి, ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ముందు చేతి లూజ్ మార్కింగ్ వేసుకుందాం. అదేవిధంగా చేతి లూజ్ కోసం ఒక రెండు ఇంచులు ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకుందాము. కిందికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, పైకి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉంటుంది. లాస్ట్ చివరి నుంచి ఒక టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం అనేది మార్కింగ్ అయితే తీసేసుకోండి. అదేవిధంగా ఆర్మ్ డౌన్ కోసం మూడు ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ చేతి ఖర్చు కోసం మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇలానైతే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది మనకైతే కంప్లీట్ అయిపోయినట్టే. నైన్ ఇంచెసే ఉంది కాబట్టి నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను డౌన్ వచ్చేసి. కొంచెం ఇంకా పొడుగున్నది అనిపిస్తే మూడు పావు మూడున్నర వరకు కూడా వెళ్ళిపోతుంది హ్యాండ్ డౌన్ అనేది వచ్చేసి. ఇంతేనండి, హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీదనైతే మనం ఈ లైనింగ్లు అయితే వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకుందాం. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి అబ్బా. మన ఛానల్ కొత్త చూస్తారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో వాళ్ళు చుట్టాలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఈ నెక్ వచ్చేసి జీరో నెక్ అంటారు, హై నెక్లో జీరో నెక్ అనమాట. చాలామంది అయితే ఇప్పుడు ఈ మధ్యన కాదు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది, కానీ చాలా మంచి లుక్ ఉన్నది. కొంచెం పెద్దవాళ్ళకైతే ఇంకా మంచి లుక్ ఉంటుందండి ఈ బ్లౌజ్ అయితే. నేనైతే ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఏదైనా ఇలాంటి బ్లౌజ్ శారీ తెచ్చుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను.
ఇప్పుడైతే మనం ఫుల్ స్టిచ్చింగ్ వీడియోని అయితే చూసేద్దామా. అయితే కామన్గా అందరికీ కుట్టడం అయితే వచ్చు, క్లాత్ జాయింట్ చేయడం అవన్నీ వచ్చు కాబట్టి నేనైతే వీడియోనైతే ఇక్కడ ఎక్కడ లెంత్ అయితే చేయలేదు. కటింగ్ అర్థమైతే స్టిచ్చింగ్ ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కాబట్టి ఈ ఓపెన్స్ బ్యాక్ పార్ట్స్ ఉన్నాయి కదా, నేనైతే ఇవన్నీ క్లాత్ అన్నిటికైతే జాయింట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక చాలా లెంత్ అయిపోతుంది వీడియో అనేది. దేనికి అటు సైడ్ చూసుకొని ఉల్టా పల్టా చూసుకొని క్లాత్లు అనేది ఇలా మనమైతే జాయింట్ అయితే వేసుకోవాలి. ఎక్కడ ఉల్టా వేసేదైతే లేదు, ఎందుకంటే చుట్టూ పైపింగ్ వేసేదే ఉంది కాబట్టి ఉల్టా అనేది నేనైతే ఎక్కడ వేయటం లేదనమాట. ఇప్పుడు ఆ క్లాత్ అయితే జాయింట్ వేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే మనకు బార్డర్ మిగిలింది కదా, ఆ బార్డర్ని బట్టి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. దాంతో లుక్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు బార్డర్ చూసారు కదా, మనకి ఎంత హైట్ కావాలో వెనక సైడ్ వచ్చేసి చూసుకొని క్లాత్ అయితే కటింగ్ అయితే చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఒక సైడ్ కార్నర్ ఉంటుంది కాబట్టి ఇంకొక సైడ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకొని ఈక్వల్ ఫోల్డింగ్ చేసుకొని మిడిల్కి అయితే చూసుకొని అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ అందులో వచ్చేసి రెండు బార్డర్ల ఒకటే బార్డర్కు టూ సైడ్స్ వచ్చింది కాబట్టి ఒక్కొక్కసారి డిజైన్ అనేది లుక్ చేంజ్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఎటు పెడితే ఏది బాగుంటుంది అనేది అయితే చెక్ చేసుకోండి. నేనైతే మిడిల్ పాయింట్ ఆల్రెడీ మనకి ఇక్కడ లైన్స్ ఉన్నాయి కాబట్టి మిడిల్ చూసుకొని అయితే లైనింగ్స్ మధ్యలోనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనం ఏం చేసేది లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు దీని మీద ఉక్స్ పట్టి ఒకటి కాజా పట్టి కదా వెనక సైడ్ వచ్చేసి ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి అబ్బా. కొంచెం హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది పైకి ఉండేలా చూసుకోండి, కరెక్ట్ ఈక్వల్ నుంచి పెట్టకండి. ఎప్పుడు కానీ ఇలాంటివి కుట్టినప్పుడు ఇంకో కొంచెం క్లాత్ ఎక్కువనే ఉంచుకోవాలి, కరెక్ట్ ఈక్వల్ అయితే కటింగ్ అయితే చేసుకోవద్దు. కుట్టిన తర్వాత కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, హాఫ్ ఇంచుకి హాఫ్ ఇంచే చేంజ్ కాబట్టి. అయితే ఇప్పుడు చూసారు కదా, వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డర్ అనే ఫోల్డింగ్ అనేది కార్నర్ ఉంటుంది కదా, కార్నర్ సైడ్ కూడా ఇట్లా ఫోల్డింగ్ అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఒకటి పైన నుంచి అయితే ఇలా కుట్టు అయితే వేసేయండి. వేసిన తర్వాత మీకైతే పోట్లీ బాల్స్ చుట్టడం అయితే తెలుసు కదండి, అందుకనే నేను పోట్లీ బాల్స్ చుట్టే వీడియోనైతే తీయలేదు. నేను ఆల్రెడీ ముందే అవి చుట్టేసి పెట్టుకున్నాను కాబట్టి అందుకే నేను ఆ వీడియోనైతే తీయలేదు. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఒకసారి చూడండి, ఇట్లా పెడితేనేమో సేమ్ మళ్ళీ ఒక సైడ్ చేంజ్ అవుతుంది డిజైన్ అనేది. అందుకనే నేను కరెక్ట్ చూసుకొని అయితే ఇలానైతే పెట్టేసుకున్నాను, ఎందుకంటే లైన్లు రెండు మధ్యలో వచ్చేసినాయి, బార్డర్స్ వచ్చేసి సైడ్కి వచ్చేసినాయి. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేయండి. మనం ఉక్స్ పట్టి క్లాత్ ఎక్స్ట్రా జాయింట్ ఎలా వేస్తామో అదొక్కటి మనం సపరేట్ వేసుకోవాలి. ఈ బార్డర్ మాత్రం దీనికే ఈక్వల్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానైతే నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కటింగ్ అయితే చేసేయండి, ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ అనేది. నెక్ కూడా పైపింగే వేసేది ఉంది కాబట్టి నేను ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమి ఉంచట్లేదు.
ఇప్పుడు చూసారు కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. చూడ్డానికి ఇట్లా మామూలుగా కుట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళ మనకు పోట్లీ బాల్స్ అడిగారు కాబట్టి మనం అవి ప్రిపేర్ చేయడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, మీకు అందరికీ టైలరింగ్ చేసే వాళ్ళకి తెలిసిన విషయమే. అందుకని నేను దాన్ని <laughs> రెడీ చేసే అయితే చూపించలేదు. ఇలా ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని అయితే మార్కింగ్ వేసుకొని నేనైతే పోట్లీ బాల్స్ అనేది వాటితో లుక్ అనేది ఇంకా హెవీగా అయిపోతుంది కాబట్టి నేనైతే ఈ విధంగానైతే మార్క్ సారీ మార్కింగ్ వేసుకొని అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను ఇవన్నింటినైతే. ఇలా మీకు మా నార్మల్ మిషన్ మీద రాకపోతే కొంచెం టెన్షన్ అనేది పైకి లేపుకుంటూ కూడా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేనైతే బాల్స్ అనేది మొత్తం స్టిచ్చింగ్ అయితే చేశాను చూసారా. ఇప్పుడు దీని మీద మనము నార్మల్గా లైనింగ్ బ్లౌజులకు సపరేట్ హుక్స్ పట్టి కాజా పట్టి క్లాత్ అనేది కట్ చేసుకొని ఎలా జాయింట్ చేస్తామో ఇప్పుడు అదే విధంగా ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఉక్స్ది ఉక్స్ సైడే, కాజా కాజా పట్టి కాజా సైడే ఉంటుంది అనమాట. ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటా కనుక మనం స్టిచ్చింగ్ చేసినట్టయితే ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నేను పోట్లీ బాల్స్ అనేది మిడిల్లో పెట్టాను కాబట్టి ఇలా ఉంది. లేదు అంటే ఇప్పుడు వీళ్ళున్న బ్లౌజ్కున్న నెక్ కూడా డైరెక్ట్ మనం వెనకాల బ్యాక్ ఓపెన్ పెట్టుకోకుండా నార్మల్గా ముందుక్సులు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది అంతే. దానికి పెద్ద ఇబ్బంది కూడా ఇంత ఇబ్బంది కూడా ఏముండదు. ముందుక్సులు పెట్టుకునే వాళ్ళకైతే కూడా బాగుంటుంది అనమాట. ఆ బార్డర్ అనేది ఎలాంటి బార్డర్ అయినా సరే కానీ ఇప్పుడు చాలా వరకు బార్డర్ అనేది వేస్ట్ చేయట్లేదు. చాలా మంచి డిజైన్స్ మోడల్స్ అవుతున్నాయి. మన దగ్గర కస్టమర్ కనుక వచ్చినట్టయితే వాళ్ళు ఏ మోడల్ చూపిస్తే ఆ మోడల్ అయితే నేను కుట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఫినిషింగ్ కూడా బాగానే ఉందని అయితే చెప్తుండ్రు అనమాట. మీరు కూడా ట్రై చేయండి, రావట్లేదని అయితే అస్సలు టెన్షన్ తీసుకోకండి. ఇది ముందు ఫ్రంట్ భాగం అయితే ఆల్రెడీ మనం అయితే జాయింట్ చేసుకున్న తర్వాత నేను కటింగ్ కూడా చేసుకున్నాను. అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదండి ప్రిన్స్ కట్ ఇలాంటివి ఎలా కుట్టాలనేది. ఇప్పుడు నేనైతే చూసారు కదా ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు దీన్ని అనేది మన మెయిన్ క్లాత్ వెనక భాగము ముందు భాగము ఇలా షోల్డర్ దగ్గర అయితే జాయింట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏం లేదు, ఇక థ్రెడ్ పైపింగ్ వేసుకోవడమే ఆలస్యం. మొత్తానికైతే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అబ్బా మన వీడియో కనుక నచ్చినట్టయితే. చూసారు కదండి, మొత్తానికి నడుముకు గల్లకు కూడా పైపింగ్ వేసి కుట్టాను. నడుము దగ్గర చంక దగ్గర చూసారా ప్లస్ గుర్తు అంటారు కదా, ఎక్కడ కొంచెం క్లాత్ కూడా అటు ఇటు జరిగినట్టుగా లేదు. చూడండి రెండు హ్యాండ్స్ కూడా ఈక్వల్గా వచ్చినాయి. నేను చెప్పే మెజర్మెంట్ తోటి కనుక మీరు బోట్ నెక్ అయినా ప్రిన్స్ కట్ అయినా హై నెక్ అయినా జీరో నెక్ అయినా సరే కటింగ్ చేసినట్టయితే మీకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా వాళ్ళు కనుక బాడీ మీద వేసుకుంటే ఇంకా బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఒకవేళ వాళ్ళు కనుక ఓకే అంటే ఫోటో కూడా పెడతాను నేను వాళ్ళదైతే.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికైతే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. హెమ్మింగ్కి ఇచ్చుడే ఆలస్యం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, షేర్ చేసుకోండి. ఇలాంటి చీరలు మీకు కూడా కనబడితే కొనుక్కోండి. అట్లనే నేను ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది కూడా నాకు కొంచెం కామెంట్ చేయండి. నేను ఎలాంటి కామెంట్నైనా పాజిటివ్గా తీసుకుంటే, ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్లో నేను చేసేదైనా మిస్టేక్ ఉన్నదా అని తెలిస్తేనే కదా నేను నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ చేయకుండా ఉంటాను. అందుకనే అడుగుతాను అనమాట, కామెంట్ చేయమని అడుగుతాను, షేర్ చేయమని అడుగుతాను. చూసారు కానీ మొత్తానికి వదిన మరదన్ల బ్లౌజులు చీరలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చీరలు అయితే ఇవే అనమాట, సూపర్ వచ్చినాయి అండి, నాకైతే భలే నచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.